హాయ్ అండి. ఫస్ట్‌గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి, కొత్తగా సపోర్ట్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అలాగే వీడియోకి అయితే లైక్ కొట్టండి. వచ్చేసి పిల్లోనికి అయితే మోషన్స్ అవుతున్నాయని, పిల్లోనికి పళ్ళు అయితే రెండు పళ్ళు వచ్చాయి. నైలే నైలే పండు, రెండు పండ్లు అయితే వచ్చినాయి. మోషన్స్ అవుతున్నాయని నైట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఏయ్, మళ్ళా జాచోడు, అన్న కన్నా జాచోడు తమ్ముడు. నేను బుర్కా వేసుకుంటే చాలు బయటికి పోతుందా అని. ఓ, అది చూడండి, రెండు పళ్ళు, కింది పండ్లు వచ్చినాయి. ఆగనా? కనిపిస్తున్నాయా? ఇక్కడ రెండు వచ్చినాయి. మోషన్స్ బో అవుతున్నాయి, అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. డాక్టర్ వచ్చేసి సిరప్లు అయితే ఇచ్చాడు. ఇవి వచ్చి, ఇది ఒకటి, ఇదండి ఇది. 3 డేస్ అయితే వేయమని చెప్పినాడు ఇది. ఏ అహి, చూడు, చూడు, చూడు. ఈ మూడు అయితే 3 డేస్ అయితే వేసుకోమన్నాడు. 3 డేస్ వాడి ఇంకా ఏమొద్దు అని చెప్పాడు. మీ పిల్లలకు కూడా ఇలాగే పళ్ళు వచ్చి మోషన్స్ అయితే వెంటనే పిలుచుకోండి, లేదంటే పిల్లలు అయితే తగ్గిపోతారు. వాళ్ళ అన్న లేడు, అన్ని బొమ్మలన్నీ ముందర వేసుకొని ఆడుకుంటున్నాడు బాగా హుషారుగా.
హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వచ్చేసి మేము దానిమ్మ తీసుకోవాలని దానిమ్మ వెళ్ళి కేజీ ఎంత అడిగితే 2.50 చెప్పినారు. నోరు మూసుకొని వచ్చినాం.
జలుబు అయినా ఏమొచ్చినా వెన్న హాస్పిటల్కి పిలుచుకోవాలి. ఇప్పుడైతే బాగుండదు పిల్లలకు, పిల్లలు తగ్గిపోతారు, పిల్లలకు బాగుండదు. ఆ విధంగా వీడియో కానీ నచ్చితే లైక్ కొట్టండి, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పు ఆహి. ఆహి లే. ఆహి, బాయ్ చెప్పు. ఇటు చూడు. బాయ్. బాయ్ అండి.